యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు అనేక మంది ఒక వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏంటి అంటే, యెషయా 9వ అధ్యాయము 6వ వచనంలో ఉన్నటువంటి మాటను యేసుక్రీస్తు ఆల్రెడీ అంటే అప్పుడే పరలోకంలో పుట్టాడు అన్నట్టుగా కొంతమంది దీన్ని వాక్యాన్ని వక్రీకరించి బోధించారు. ఆ వాక్యాన్ని తప్పు అని చెప్పి ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు 2 సార్లు పుట్టినట్లుగా 66 పుస్తకాల్లో ఎక్కడ కూడా మనకి కనబడదు. కనిపిస్తుందా? మీరు చదివి ఉంటారు కదండి. మన సంఘాలలో కొంతమంది ఉంటారు కదా, నేను పరిశుద్ధ గ్రంథాన్ని 2 సార్లు చదివాను, 3 సార్లు చదివాను, 10 సార్లు చదివాను అనే వాళ్ళు ఉంటారు కదా. ఎప్పుడైనా మీకు యేసుక్రీస్తు 2 సార్లు జన్మించినట్టుగా 66 పుస్తకాల్లో రాయబడిందా? ఆ విధంగా ప్రవక్తలు ఎక్కడైనా చెప్పారా? ఆ విధంగా శిష్యులు ఎక్కడైనా మాట్లాడారా? ఆ విధంగా యేసుక్రీస్తు వారు సువార్తలలో ఎక్కడైనా చెప్పాడా నేను 2 సార్లు జన్మించాను అని? చెప్పలేదు కదండి. మరి ఈరోజు ఒక సేవకుడు అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు అంటే, ఈ వచనాన్ని చూపించి ఆల్రెడీ యేసుక్రీస్తు వారు పరలోకంలో పుట్టాడు అని ఆ వాక్యాన్ని చూపించాడండి. అంటే నాకు అనిపించింది, ఈ వ్యక్తికి ప్రవచనము అనగా అర్థము తెలియదు, నెరవేర్పు అనగా అర్థము తెలియదు, అర్థం వీళ్ళు తెలుసుకోలేదు అనిపిస్తుంది. ఒకవేళ ఆ భ్రమలో మీరు ఉన్నట్లయితే, అది నిజమని మీరు అనుకుంటున్నట్లయితే అది తప్పు. ఎలా అంటారేమో, మనకు లూకా రాసినటువంటి సువార్త 2వ అధ్యాయం 6వ వచనంలో అక్కడ మనం చూస్తాం. యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించినప్పుడు ఆయనకు సత్రము లేనందున, ఎక్కడ ఆయనకు స్థలము లేనందున సత్రములో ఆయన తీసుకొచ్చి పరుండబెట్టెను అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉంది. రాయబడిందా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లూకా రాసినటువంటి సువార్త 2:6 ప్రకారంగా రెండోసారి జన్మించాడు అని రాయొచ్చు కదా, ఎందుకు రాయబడలేదు అంటే, అనేకలు చివరి రోజుల్లో అనేక మంది ఏం చేస్తారంట, మిమ్మలను మీ ఆత్మలను చెరిపివేస్తారంట. జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. చాలా మంది ఈరోజు ఇదే ఆ వాక్యాన్ని, ఆ యెషయా 9:6లో ఉన్నటువంటి వాక్యాన్ని తీసుకువచ్చి యేసుక్రీస్తు ఆల్రెడీ పుట్టాడు అంటే అది అబద్ధమైనటువంటి బోధ, అది దొంగ బోధ అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒకవేళ మీరు కాదు అనుకుంటే యేసుక్రీస్తు 2 సార్లు జన్మించినట్లయితే ఈ రోజు నువ్వు నేను కూడా 2 సార్లు జన్మించాలి. యేసుక్రీస్తు ఆల్రెడీ పరలోకంలో ఏ విధంగా అయితే తండ్రితో ఉన్నాడో మనం కూడా ఆ విధంగా తండ్రితో ఉన్నామా?
అదొక జన్మ, ఇదొక జన్మ, మనుషులకు మానవులకు రెండు జన్మలు ఉన్నాయా? లేవు కదా. మరి ఎందుకని వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు? ఈరోజు వాక్యాన్ని తప్పుగా ప్రచారము చేస్తున్నారు. గమనించండి సహోదరులారా, మోసపోద్దండి. మనుష్యుడు ఏది విత్తునో దా పంటనే కోస్తాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఆ వాక్యాన్ని పట్టుకొని చాలా మంది తప్పుడు అభిప్రాయము కలిగి ఉన్నట్లయితే, తప్పుడు బోధలు వాళ్ళు కలిగి ఉన్నట్లయితే ప్రభు పేరిట మనవి చేస్తున్నా, అలాంటి బోధలకు మీరు దయచేసి దూరంగా ఉండండి. అలాంటి వారిని మీ దరిదాపుల్లో రానివ్వకండి. అలాంటి వాళ్లకు మీరు వాక్యాలను చెప్పే అవకాశాలు కల్పించవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నా. ఎందుకు అంటే యేసుక్రీస్తు రెండు సార్లు జన్మించినట్లుగా 66 పుస్తకాల్లో ఎక్కడ రాయబడలేదు. అదేవిధంగా పరిశుద్ధాత్ముడు కూడా ఎక్కడ చెప్పలేదు. ఒకవేళ శిష్యులు కూడా ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ కనబడదు. ఈరోజు అలాంటి సంస్థలు బయలుదేరాయి, అలాంటి మనుషులు బయలుదేరారు. అలాంటి వారితో మీరు జాగ్రత్తగా ఉండండి, అలాంటి వారితో మీరు దూరంగా ఉండండి. God bless you. Thank you. ఇంకేమైనా సందేహాలు ఉన్నట్లయితే, ఇంకేమైనా మీకు తెలియకుండా తెలియనటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్లయితే మన నంబర్ మీకు కనిపిస్తుంది. ఆ నంబర్లో మీరు వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు, అడగవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మేము మీకు తెలియపరుస్తాము. తప్పుడు బోధన అయితే మేము బోధించము. ఎక్కడ కూడా దేవుడు చెప్పలేనటువంటి మాటలు మేము మాట్లాడము. దేవుడు తెలియపరచలేనటువంటి విషయాలను మేము మీకు తెలియపరచము. యేసుక్రీస్తు వారు ఎక్కడ నేను 2 సార్లు జన్మిస్తాడని చెప్పలేదు, శిష్యులు చెప్పలేదు, ప్రవక్తలు చెప్పలేదు. ఈరోజు ఒక సంస్థ చెప్తుంది, ఒక సంఘం వారు చెప్తున్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిది అని ప్రభు పేరిట మనవి చేస్తున్నా. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.